అందరికీ తెల్లని ఇస్త్రీ చేసిన నాప్కిన్స్ చేతికిచ్చారు. ఈ పలహారం, ఈ ఆర్భాటం చూసేసరికి అరుణకి మతిపోయినట్లయింది. చేతులు కడుక్కునేందుకు కూడా వెండి గిన్నెలు. వెండి చెంబుతో నీళ్లు పంపితే వెండి గిన్నెలో చేతులు కడుక్కున్నారు. ఒక్కొక్కళ్ళ చేతులు తుడుచుకునేందుకు వేరే లేత గులాబీ రంగు గెస్ట్ టవల్స్. ఇన్ని తినలేనండి అంది అరుణ మొహమాటంగా. ఈ రోజు నువ్వు ఒక్కటి కూడా వద్దనకూడదు. ఇవి తిన్నాక ఐస్ క్రీం, కాఫీ కూడా తీసుకోవాలి. ఈ వయసులో బాగా తినాలి. నువ్వు కూడా మీ అత్తగారిలా, మీనాక్షమ్మలా ఉండకూడదు. చక్కగా బలంగా ఆరోగ్యంగా ఉండాలి. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, నా కోడలిలాగా ఒక్క పిల్లాడితో ఆగితే ఊరుకోను. నా కరువు తీరా మునిమనువలని ఇవ్వాలి, తెలిసిందా? సుందరమ్మగారు నవ్వుతూ భుజం తడుతున్నది. అరుణకి మళ్ళీ పశువుల సంత జ్ఞాపకం వచ్చింది. ఛీ, తనెందుకిలా వంకరగా ఆలోచిస్తున్నది? మీరు వయసులో నాకంటే చిన్నవారు, నా కొడుకు వంటి వాడివి. అంచేత నిన్ను మీరు అని పిలవను, నువ్వు. మా ఆనందు నాకొక్కటే రామకృష్ణయ్య గారిని ఉద్దేశిస్తూ అంది సుందరమ్మగారు. ఎంత మాట! నేను ముందే చెప్తామనుకున్నాను. మీరు పెద్దవారు, నన్ను నువ్వు అనే పిలవండి. పెద్దవాళ్ళు చిన్నవారిని మన్నించకూడదు, ఆయుక్షీణం అవుతుందట మా నాన్న అంటుండేవాడు. మా నాన్న గుబురు మీసాలు మెలివేసుకుంటూ తలపాగా చుట్టుకు వెళ్తుంటే వీధుల్లో పిల్లలు పాలు తాగేవారు కాదట. నాకొక్కదానికే మా నాన్నంటే భయం ఉండేది కాదు. మనిషి నిలువెత్తున గంభీరంగా ఉండేవారు. పూటకి సేరు పాలు తాగి దోసెడు సీమ బాదం పప్పు తినేవారు. ఆ రోజులు, ఆ తిండి అవి వేరు. సుందరమ్మగారు చెప్పుకుపోతున్నది జరిగిపోయిన రోజుల ఘనత గురించి. మీరెంతమంది అప్పచెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు ఎందరమ్మా? నెమ్మదిగా అడిగింది లక్ష్మీదేవి. అదేమిటే నీకంత మతిమరుపా? నేను చెప్పలేదూ నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు అని? నీ తరువాత అమ్మాయి బి. ఎస్సీ చదువుతున్నది. అవునండీ. ఏ B. Sc? Home science. ఇంటి పనులు కాలేజీకి వెళ్ళి నేర్చుకుంటారా ఎక్కడైనా? మరీ చిత్రంగా ఉన్నాయి ఈ రోజుల్లోని చదువులు. వెంకమ్మా, పెళ్ళికూతురికి జీడిపప్పు పాకం ఇంకొంచెం వెయ్యి. పెద్ద పెద్ద గడ్డలు వేయకు, చితికి కొంచెం వచ్చేట్లు వెయ్యి. వద్దండీ, ఇప్పటికే ఎక్కువైంది. అంత నాజూకు తిండా? ఇంటి దగ్గర టిఫిన్ తినొచ్చాను. అమ్మ ఉప్మా చేసింది. అదేమిటయ్యా రామకృష్ణయ్యా, అమ్మాయిని ఫలహారానికి తీసుకురమ్మని చెప్పానే, మీ ఇంటి దగ్గరే టిఫినెందుకు పెట్టించావ్?
రేడియో స్టేషన్ నుంచి ఆకలితో వచ్చింది. వస్తూనే తినేసింది. నవ్వుతూ కూతురు వంక చూశాడు. తండ్రికి మీ ఇల్లు అన్నమాట వినిపించలేదా? అప్పుడే తను ఈ ఇంటికి సొంతమైపోయిందా? అసలు మనిషి కనపడడు. అసలు మనిషి గురించి మాట్లాడరు. ఈ సుందరమ్మగారినే తాను పెళ్లి చేసుకోవాలా? ఏమిటి, నా మనవడు కనిపించలేదని అనుకుంటున్నావా? అరుణ ఉలిక్కిపడింది. ఈవిడ అఖండురాలు. మనసులోని ఆలోచనల్ని చదివేయగలదు. అబ్బే అంటూ తడబడింది. మీకల్లా ఉంటే సహజమే. మావాడు బెంగళూరు వెళ్ళాడు. రేపు ఉదయానికి దిగుతాడు. ప్లేన్లో రారా అంటే టికెట్ దొరకలేదన్నాడు. రేపు ఈ పాటికి మీ చూపులు కూడా అయిపోతాయి. లక్ష్మి, నా బాబు ఫోటో తీసుకురా. నా రూంలో ఉందే కలర్ పిక్చర్, అది తీసుకురా. తాతగారు పక్కనున్న ట్రాన్సిస్టర్ ఆన్ చేశారు. సన్నగా మంద్రస్థాయిలో ఫిడేల్ వాయిద్యం వినిపిస్తున్నది. బహుశా నాయుడుగారి రికార్డర్ ఉంటుంది అనుకుంది అరుణ. మీ రేడియోలో ఆడపిల్లలు చాలామంది ఉన్నారా? అడిగింది సుందరమ్మగారు. ఉన్నారు. తెలుగులోనే మరి మరో ఇద్దరున్నారు. తమిళంలో అయితే ఐదారుగురున్నారు. లేడీ అనౌన్సర్స్ ఉన్నారు. వివిధ భారతి వాళ్ళు కాక అంది అరుణ నెమ్మదిగా. రామకృష్ణయ్య, మీరు అన్నదమ్ములెంతమంది? మీ వాళ్ళెవరైనా ఇక్కడున్నారా? ఉన్నారు. ఒక తమ్ముడు ఆంధ్రా బ్యాంకులో మేనేజర్. మరో తమ్ముడు లైఫ్ ఇన్సూరెన్స్లో ఉన్నాడు. ఇద్దరు ఈ ఊళ్ళోనే ఉన్నారు. చెల్లెళ్ళందరూ పై ఊళ్ళల్లో ఉన్నారు. ముగ్గురు చెల్లెళ్ళు. మేనరికాలు లేవా? ఉన్నాయి కానీ వాళ్ళంతా మా అరుణ కంటే చిన్నవాళ్ళు. మిగతా ఆడపిల్లలకి కలవవచ్చు. మా ఆవిడ అన్నగారి కొడుకు ఉన్నాడు గాని బిఏ పాస్ అవ్వలేదు. ఏదో వ్యాపారం చేస్తున్నాడు. కాకి ముక్కుకు దొండపండులాగా చదువు తక్కువ వాడిని ఆడపిల్లకి ఇవ్వకూడదు. ఆడపిల్ల మనకంటే తక్కువ చోటు నుంచి తెచ్చుకోవాలి. ఇచ్చేటప్పుడు మనకంటే పెద్ద ఇంట్లో ఇవ్వాలి. అది మన సాంప్రదాయం అంది సుందరమ్మగారు. రామకృష్ణయ్య బదులు చెప్పలేదు. అరుణ మటుకు లోలోన గింజుకుంటున్నది. తన తండ్రిదండ్రులు లేనివాళ్ళని వేలెత్తి చూపుతున్నదా ఈ సుందరమ్మగారు? తమ వెంట పడుతున్నారు గాని తాము వెతుక్కుంటూ రాలేదే. నాకు పిల్ల నచ్చింది. నేననుకున్న లక్షణాలన్నీ మా అరుణలో ఉన్నాయి. పెద్ద తలకట్టు ఉండాలని, చదువుకున్న చక్కటి పిల్ల కావాలని మీ తాతగారికి మహా కోరిక ఉండేది. ఏమండి, ఏమంటారు? మన బాబుకి అరుణ ఈడు జోడు కదా?
నీకు నచ్చితే అందరికీ నచ్చినట్లే. నీ ముద్దుల మనవడు నీ మాట కాదనడు. ఈ ఇంట్లో ఈ ఈ మామ్మ, ఈ మనవడు వాళ్ళిద్దరి మాటే చెల్లుతుంది. మిగతా మాదేం లేదు. గలగల చిన్నవాడిలా నవ్వారు తాతగారు. ఈ లోపల లక్ష్మీదేవిగారు ఫోటో తీసుకొచ్చింది లోపల్నుంచి. ఆ ఫోటో అరుణ చేతికి ఇవ్వబోయినట్లు చేయి చాపి, క్షణం తటపటాయించి అత్తగారి చేతికి అందించింది. లక్ష్మీదేవిగారి ఈ చిన్న ఆక్షని అరుణ గమనించింది. కానీ గమనించినట్లు తలదించుకున్నది. ఇదిగో మనవరాలూ! అందంలో మా బాబు నీకేం తీసిపోడు. ఏటొచ్చు రంగు మటుకు వాళ్ళ తాతగారి రంగొచ్చింది. దొరబాబులా ఠీవిగా ఎలా వున్నాడో చూడు. కోటిమందిలో కాగడా వేసి వెతికినా ఇలాంటి బుద్ధిమంతుడు దొరకడు. రామకృష్ణయ్యా ముందే చెప్తున్నాను. నువ్వు బంగారు పువ్వులు దానం చేశావ్.